To SSC media one channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు 30 జనవరి 2025 గురువారం రోజున మన పెద్దపల్లి బ్రాంచ్ నందు డిస్టిక్ సూపర్వైజర్ మరియు విలేజ్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నటువంటి చిలకలపల్లి నాగరాజు జయశ్రీ గార్ల చిన్న కుమార్తె నక్షత్రశ్రీ పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు అక్కయ్య సాక్ష్మితశ్రీ, నానమ్మ తాతయ్య జయమ్మ చేరాలు, అత్తమ్మ మామయ్య కొడిపాక లావణ్య సదయ్య, కనుకుల దేవేంద్ర విజయకుమార్, వీరగంటి అనురాధ సుదీప్ కుమార్, అమ్మమ్మ తాతయ్య చిదురాల స్వరూప సత్తయ్య, పెద్దమ్మ పెదనాన్న జనగామ శైలజ సారయ్య అశ్విత మరియు బంధుమిత్రుల అభినందనలతో. నక్షత్రశ్రీ, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరిన్ని ఉన్నత చదువులు చదువుకోవాలని, ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday Nakshatrasri.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.